హాయ్ అండి, చింతపండు rasam చేయడం కోసం బౌల్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి గుజ్జు తీసి పెట్టుకోవాలండి. ఇందులో రెండు మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ rasam powder వేసుకొని బాగా చేత్తోని ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలండి. మనం వేసిన కరివేపాకు, కొత్తిమీర, టమాటా అంతా బాగా ఈ విధంగా మ్యాష్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో రెండు స్పూన్ల మిరియాలు, రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇందులో ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు కాడలతోనే వేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చి, కొద్దిగా ఇంగువ, ఒక ఎండుమిర్చి వేసుకొని వీటిని కూడా కోర్సుగా పౌడర్ చేసి తీసుకోవాలి. వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, మనం మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. మనం మిక్స్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో పోసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మన rasam రెడీ అండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.